Praise the lord. ఈ వీడియోలో ఈజిప్ట్ దేశంలో మోషే ప్రవక్త బాలుడిగా ఉన్న కాలంలో మోషే ఫరోరాజు కోటలో ఏ విధంగా పెరిగాడు, అతను ఈజిప్ట్ దేశంలో ఏం చదువుకున్నాడు, ఏం నేర్చుకున్నాడు, మోషే బాల్యకాలంలో ఇశ్రాయేలీలు ఐగుప్తీల చేతిలో బానిసలుగా బ్రతుకుతూ ఎన్ని ఇబ్బందులు పడ్డారో, ఎంతగా హింసించబడ్డారో, ఆ రోజుల్లో వారి పరిస్థితులేమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. నిజానికి బైబిల్లో ఏ వ్యక్తి గురించైనా ఏ సంఘటన గురించైనా ఎంతవరకు చెప్పాలో అంతవరకే క్లుప్తంగా చెప్పబడింది. ఆయా సంఘటనల గురించి ప్రతి విషయాన్ని వివరంగా వ్రాస్తే బైబిల్ చాలా పెద్ద గ్రంథం అయిపోతుంది. బైబిల్ చదవడం మనకు చాలా కష్టం అయిపోతుంది. కాబట్టి అన్ని విషయాలు బైబిల్లో క్లుప్తంగానే వ్రాయబడ్డాయి. కాబట్టి వ్రాయబడిన విషయాలను దేవుడు మనకిచ్చిన జ్ఞానంతో ఆలోచిస్తే చాలా విషయాలు మనం అర్థం చేసుకోగలం. మోషే ఇశ్రాయేలీయుడైనప్పటికీ ఫరో ఇంట్లో రాజకుమారుడిలా పెరిగాడు. కాబట్టి ఐగుప్తీల అలవాట్లే అతనికి అబ్బాలి. కానీ విచిత్రంగా అతను ఫరో ఇంట్లో పెరిగినా కూడా ఇశ్రాయేలీల అలవాట్లతోనే పెరిగాడు. ఇది ఎలా సాధ్యమైందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకవేళ మోషే ఐగుప్తీల సంప్రదాయంలో ఐగుప్తీల వలె పెరిగినట్లయితే ఐగుప్తీల దేవతల గురించి అతను తెలుసుకునేవాడే. కానీ ఇశ్రాయేలీల దేవుని గురించి అతనికి తెలిసి ఉండేది కాదు. రాజకుమారులకు చదువు గాని, యుద్ధం గాని, కళలు గాని, ఆటలు గాని, చిత్రలేఖనం గాని, ఒక్క మాటలో చెప్పాలంటే అతనికి ఏమేమి విద్యలు కావాలో అవన్నీ ఎంతో జాగ్రత్తగా, ఎంతో నైపుణ్యంగా నేర్పించబడతాయి. అలాగే మోషే కూడా ఫరో కుమార్తెకు కుమారుడిగా రాజకుటుంబంలో పెరిగాడు. కాబట్టి మోషేకు ఖచ్చితంగా ఎన్నో విద్యలు నేర్పించబడ్డాయి. అతను ఎక్కడ ఏమేమి నేర్చుకున్నాడో, అతను ఏ విషయాల్లో నైపుణ్యం కలిగిన వాడో అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మోషే చాలా అందమైనవాడు అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది కదా. అంతేకాదు, అతనికి తన జాతి అంటే ఎంతో అభిమానం ఉంది. కాబట్టే ఇశ్రాయేలీయుడిని ఐగుప్తీయుడు కొడుతున్నప్పుడు సహించలేక ఐగుప్తీయుడిని మోషే చంపేశాడు. ఇప్పుడు ప్రపంచానికి అమెరికా ఎలా అగ్రదేశమో ఆ రోజుల్లో ఈజిప్ట్ దేశమే ప్రపంచానికి అగ్రదేశం. ఆ రోజుల్లో అలాంటి అగ్రదేశంలో మోషే ఈజిప్ట్ దేశ రాజకుమారుడిగా పెరిగాడు. కాబట్టి అతనికి చిన్న వయసు నుంచే చాలా గొప్ప శిక్షణ ఇచ్చారు. మోషే అక్కడ రాజకుమారుడిగా పెరుగుతున్నాడు కాబట్టి మోషేకు దేశంలోనే అత్యుత్తమ విద్యను నేర్పించారు. ఈజిప్ట్ దేశం ఆ రోజుల్లో ఎంతో గొప్ప దేశం కాబట్టి ఈజిప్ట్ దేశంలోనే గొప్ప గొప్ప విశ్వవిద్యాలయాలలో అతనికి విద్య నేర్పించబడింది. మోషే ఇంజనీరింగ్, ఖగోళ శాస్త్రం, రసాయన శాస్త్రం, గణితం, సంగీతం, కళలు, యుద్ధాలు చేయడంలోనూ, విలువిద్య, గుర్రపు స్వారీ, వేటాడడం, ఈత ఇలా ఎన్నో విషయాల్లో గొప్ప ప్రావీణ్యుడు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఐగుప్తీయులు గణిత శాస్త్రంలో చాలా ప్రావీణ్యం కలిగిన వారు కాబట్టి మోషే కూడా గణితంలో గొప్ప ప్రావీణ్యత సాధించి ఉంటాడు. ఎందుకంటే మోషేకు విద్య నేర్పించేవారు సామాన్యమైన వాళ్ళు కాదు, వారు మహామహా ఉద్దండులు, మేధావులు. మోషే ఈజిప్టు రాజకుటుంబంలో సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాల పాటు జీవించాడు. అతను రథం ఎక్కి ఈజిప్టు దేశంలో వెళుతూ ఉంటే అతనికి ఎదురైన రాజ ఉద్యోగులు, సామాన్యులు అతనికి వంగి వంగి నమస్కరించేవారు. మోషే ఐగుప్తు దేశ రాజ కుమార్తెకు ముద్దుల కుమారుడిగా పెంచబడుతున్నప్పటికీ తన సొంత కుటుంబాన్ని అతను మర్చిపోలేదు. వారితో సాన్నిహిత్య సంబంధాన్ని కొనసాగించాడు. తన కన్నతల్లి నుండి ఇశ్రాయేలీల మాతృభాష అయిన హీబ్రూ, అలాగే ఇశ్రాయేలీల చరిత్ర, ఇంకా ఎన్నో విషయాలు నేర్చుకున్నాడు. అందులో ముఖ్యంగా నిజమైన దేవుడెవరో అతనికి చిన్నతనం నుండే నేర్పించబడింది. కాబట్టి మోషే ఐగుప్తీయుడిగా ఐగుప్తు రాజు కోటలో పెరుగుతున్నప్పటికీ నిజానికి ఇజ్రాయేలీయుడిగానే పెరిగాడు. మోషే చాలా జ్ఞానవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగినవాడు. ఈజిప్టు దేశానికి రాజుగా బ్రతకవలసిన తను తన సొంత ప్రజలు ఎవరో, తన దేవుడెవరో తెలుసుకున్నాడు. కాబట్టి ఆ రాజ్యం, ఆ అధికారం తనకు అవసరం లేదని దాన్ని తృణప్రాయంగా వదులుకున్నాడు. ఇక మోషే పుట్టిన దగ్గర నుంచి ఐగుప్తు దేశ రాజు అయిన ఫరో ఇంట్లో ఏ విధంగా పెరిగాడో ఆ విషయాల గురించి బైబిల్ నందు ఏమని వ్రాయబడి ఉందో ఆ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. నిర్గమకాండము రెండవ అధ్యాయంలో మోషే పుట్టినప్పుడు ఏం జరిగిందో వివరంగా వ్రాయబడి ఉంది. మోషే ఇశ్రాయేలీల పన్నెండు గోత్రాలలో లేవీ వంశంలో పుట్టాడు. అతను పుట్టినప్పుడు చాలా అందంగా ఉన్నాడు. కాబట్టి మోషే తల్లి మోషేను రహస్యంగా మూడు నెలల వరకు పెంచింది. ఆ తర్వాత శిశువైన మోషేను పెంచడం ఆమెకు చాలా కష్టమైంది. ఈజిప్ట్ దేశంలో మోషే పుట్టినప్పుడు మోషేను మోషే తల్లి మూడు నెలల పాటు రహస్యంగా ఎందుకు పెంచవలసి వచ్చిందో, ఆ తర్వాత మోషేను ఎందుకు తన వద్ద ఉంచుకోలేకపోయిందో తెలియాలంటే మనం చరిత్రలో ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి. ఈ విషయాలను ఇప్పుడు క్లుప్తంగా చెప్తాను. అబ్రహాము కుమారుడైన ఇస్సాకుకి ఇద్దరు కుమారులు. పెద్దవాడు ఏశావు, రెండోవాడు యాకోబు. యాకోబుకి పన్నెండు మంది కుమారులు. ఈ పన్నెండు మంది ఇశ్రాయేలీల పన్నెండు గోత్రాలకు మూలపురుషులు. అంటే వీరి ద్వారానే ఇశ్రాయేలీలందరూ పుట్టారు. ఆ పన్నెండు మందిలో పదకొండవ కుమారుడే యోసేపు. యాకోబుకి తన కుమారుడైన యోసేపు అంటే చాలా ప్రేమ. ఇది యోసేపు అన్నలకు నచ్చేది కాదు. ఎందుకంటే యోసేపు అన్నలు వాళ్ళ మందలను మేపే సమయంలో వాళ్ళు ఏమేమి చెడ్డ పనులు చేస్తున్నారో వాటన్నిటినీ యోసేపు తన తండ్రి అయిన యాకోబుకి చెప్తూ ఉండేవాడు. ఆ సమయంలో వారు చేసిన చెడ్డ పనులను బట్టి యాకోబు తన కుమారులను కోప్పడేవాడు. కాబట్టి తమ్ముడిపై కోపంతో యోసేపుని ఐగుప్తు దేశానికి బానిసగా సొంత అన్నలే అమ్మేశారు. ఆ తర్వాత వివరాలన్నీ సమయం సరిపోదు కాబట్టి ఇప్పుడు చెప్పను, కానీ మోషే పుట్టే వరకు జరిగిన చరిత్రను క్లుప్తంగా చెప్తాను. యోసేపు ఐగుప్తు దేశంలో బానిసగా అమ్మివేయబడినప్పటికీ దేవుని యందు భయభక్తులతో నీతిగా నిజాయితీగా జీవించాడు. అందుకే దేవుని దయవల్ల ఈజిప్ట్ దేశంలో యోసేపు ప్రధానమంత్రి స్థాయికి ఎదిగాడు. ఆ రోజుల్లో ఈజిప్ట్ దేశంలోనూ చుట్టుప్రక్కల ప్రాంతంలోనూ చాలా పెద్ద కరువు వచ్చింది. ఆ కరువు వల్ల ఈజిప్ట్ దేశ చుట్టుప్రక్కల దేశాలలో ఆహార ధాన్యాలు పూర్తిగా అయిపోయాయి. కాబట్టి యాకోబు కుమారులు ఆహారం కోసం వెతుకుతూ ఉండగా ఈజిప్ట్ దేశంలో ఆహార ధాన్యాలు ఉన్నాయని వారికి తెలిసింది. కాబట్టి యోసేపు అన్నలు ఆహార ధాన్యం కోసం ఐగుప్తు దేశానికి యోసేపు వద్దకే వెళ్ళారు. యోసేపు అన్నలు యోసేపును గుర్తుపట్టలేదు. కానీ యోసేపు మాత్రం తన అన్నలను గుర్తుపట్టి తన కుటుంబాన్ని అప్పటికి వారు నివసిస్తున్న కనాను ప్రాంతం నుండి ఐగుప్తు దేశంలోనికి తన వద్దకు పిలిపించుకున్నాడు. ఇక వారంతా ఐగుప్తు దేశంలోనే జీవించసాగారు. కొంతకాలానికి యోసేపు మరణించాడు. ఈజిప్ట్ దేశంలోనే అబ్రహాము సంతానం అనగా యాకోబు కుమారుల సంతానం పెరిగి లక్షలాదిగా విస్తరించిపోయారు. ఆ రోజుల్లో ఇశ్రాయేలీల సంతానాన్ని చూసి ఐగుప్తీలు చాలా భయపడ్డారు. ఎందుకంటే ఐగుప్తీల కంటే ఇశ్రాయేలీల జాతి బాగా పెరిగిపోయి జనాభా విస్తరించిపోయి చాలా బలమైన వారుగా తయారైపోయేట్టు ఉన్నారు. ఆ సమయంలో ఇస్రాయేలీలు ఐగుప్తులపై తిరుగుబాటు చేశారంటే, లేదా ఇస్రాయేలీలు ఐగుప్తీలకు శత్రువులైన వారితో కలిసిపోయారంటే ఇశ్రాయేలీల ముందు ఐగుప్తీలు తలవంచాల్సిందే. కాబట్టి ఐగుప్తీలు తెలివిగా ఆలోచించి ఇస్రాయేలీలను, మీరు మా దేశానికి చెందినవారు కాదు, మీరు మాకు బానిసలుగా మాత్రమే ఇక్కడ బ్రతకాలి అని చెప్పి ఇస్రాయేలీలను తమ అదుపులో ఉంచుకొని వారిని బానిసలుగా చేసుకుని వారితో చాలా కఠినమైన పనులు చేపిస్తూ, ఇటుకలు తయారు చేపిస్తూ, పెద్ద పెద్ద భవనాలు కట్టడానికి వారిని నిర్మాణ పనివారుగా ఉపయోగించుకుంటూ ఉండేవారు. ఇస్రాయేలీలను ఐగుప్తీలు ఎంత కఠినంగా హింసించేవారో బైబిల్లో ఏమని వ్రాయబడి ఉందో చదువుతాను, ఒకసారి వినండి. నిర్గమకాండము ఒకటవ అధ్యాయము పదకొండు, పదమూడు, పద్నాలుగు వచనాలు. కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలువ చేయు పీతోము, రామెసేసు పట్టణములను కట్టిరి. ఇశ్రాయేలీల చేత ఐగుప్తీయులు కఠినముగా సేవ చేయించుకొనిరి. వారు ఇశ్రాయేలీల చేత చేయించుకొనిన ప్రతి పనియు కఠినముగా ఉండెను. వారు జిగటమంటి పనిలోనూ, ఇటుకల పనిలోనూ, పొలములో చేయు ప్రతి పనిలోనూ కఠిన సేవ చేయించి వారి ప్రాణములను విసికించిరి. ఆ రోజుల్లో ఐగుప్తీయులు ఇశ్రాయేలీలను చాలా కఠినంగా హింసించేవారు.
వారిని బానిసలుగా మాత్రమే చూసేవారు. అప్పట్లో ఐగుప్తీయులు ఇశ్రాయేలీలతో రామెసేసు అనే పట్టణాన్ని పీతోము అనే భవనాలను నిర్మింపచేశారు అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది కదా. పీతోము అనగా ధాన్యం నిల్వ చేసే కొట్టాములు. అప్పట్లో ఇస్రాయేలీలచే కట్టించిన రామెసేసు అనే పట్టణాన్ని మరో వీడియోలో చూపించాను. ఆ వీడియో చూడని వారు కామెంట్ సెక్షన్లో ఆ వీడియో లింక్ ఇస్తాను, చూడండి. ఇస్రాయేలీలు పగలంతా ఎండలో కష్టపడి చేసిన పనికి కనీసం కూలి కూడా ఇచ్చేవారు కాదు. కూలికి బదులుగా వారికి భోజనం మాత్రమే పెడుతూ రోజు మొత్తంలో వారికి నచ్చినంతసేపు పని చేయించుకునేవారు. బానిస బ్రతుకులు ఎంత దారుణంగా ఉంటాయంటే, కూలివారైతే ఉదయం ఒక సమయం నుండి సాయంత్రం ఒక సమయం వరకు మాత్రమే పనిచేస్తారు. ఒకవేళ వారు పని చేయలేకపోతే కూలివారే కాబట్టి పని నుండి కూలివారు వెళ్ళిపోవచ్చు. కానీ బానిసలైతే అలా కాదు. వారు పని చేయలేకపోయినా, వారికి అనారోగ్యంగా ఉన్నా, వారికి ఎలా ఉన్నా సరే వారు బానిసలు కాబట్టి చెయ్యమన్నంతసేపు పని చేయవలసిందే. కూలివారు పని చేయడానికి ఒక నిర్ణీత సమయం ఉంటుంది. కానీ బానిసలు పని చేయడానికి ఇంత సమయం అని ఉండదు. వారి యజమానులు ఎంతసేపు పని చేయమంటే అంతసేపు పని చేయవలసిందే. ఆహారం విషయానికి వస్తే కూలివారు భోజనం చేయడానికి కొంత సమయం ఉంటుంది. కానీ బానిసల విషయానికొస్తే భోజనం చేయడానికి ఇంత సమయం అని ఉండదు. పైగా వారి యజమాని ఏ భోజనం పెడితే ఆ భోజనమే, ఎంత పెడితే అంతే తినాలి. ఆ భోజనం సరిపోలేదు, ఇది మంచి భోజనం కాదు, ఇది రుచిగా లేదు అని చెప్పడానికి కూడా బానిసకు అవకాశం ఉండేది కాదు. వారిచ్చిన ఆహారం బాగున్నా బాగోకపోయినా వారు పెట్టిందే తినాలి. పనిచేస్తున్న సమయంలో దాహం వేస్తే త్రాగడానికి నీళ్లు కూడా వాళ్ళు ఇచ్చినప్పుడు మాత్రమే త్రాగాలి. కానీ ఎప్పుడు పడితే అప్పుడు నీళ్లు త్రాగడానికి వీలు లేదు. పైగా వారి వద్ద నీళ్లు ఉండవు కూడా. ఇస్రాయేలీలు ఏ పని చేయాలో, ఎంతసేపు చేయాలో నిర్ణయించేది కూడా వారి యజమానులే. కాబట్టి బానిస బ్రతుకులు చాలా దారుణంగా బ్రతుకున్నంత కాలం వారు పని చేయవలసిందే. పనిచేస్తున్న సమయంలో ఒకవేళ బానిస గాయపడినా, ప్రమాదవశాత్తు మరణించినా అతన్ని ఎవరూ పట్టించుకోరు. పనిచేస్తున్న సమయంలో బానిస గాయపడితే ఆ రోజుల్లో ఇప్పుడు ఉన్నన్ని మందులు లేవు కాబట్టి వారు ఇచ్చిన మందులతోనే సరిపెట్టుకోవాలి, ఆ నొప్పిని భరించాలి. ఒకవేళ గాయపడిన వ్యక్తి బ్రతకడం కష్టం అనుకుంటే అతనికి సరైన మందులు కూడా ఇచ్చేవారు కాదు. అతను బ్రతుకున్నంత కాలం ఆ నొప్పిని భరిస్తూ చివరకు చనిపోవలసిందే. అంటే ఉపయోగపడే వ్యక్తులకు మాత్రమే వారు భోజనం పెట్టేవారు, మందులు ఇచ్చేవారు. ఉపయోగపడని వారికి, అంటే అంగవైకల్యం కలిగిన వారిని అస్సలు పట్టించుకునేవారే కాదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇస్రాయేలీలతో ఇటుకలు తయారు చేయించారు. ఈ విషయాన్ని మనం బైబిల్ నందు కూడా చదువుతాం. ఆ రోజుల్లో రామెసేసు అనే పట్టణాన్ని ఇస్రాయేలీలతో కట్టించారు. ఇంకా అనేక పెద్ద పెద్ద భవనాలను కూడా వారు నిర్మింపచేశారు. భవన నిర్మాణంలో ఇస్రాయేలీలతో వెట్టి చాకిరీ చేయించుకుని వారిని చాలా హింసించేవారు. అందుకే అన్ని బాధలు పడలేక, ఆ బానిస బ్రతుకులు బ్రతకలేక అంత కష్టమైన పనులు చేయలేక, ఐగుప్తీయులు ఇశ్రాయేలీయులను పెట్టే బాధలు భరించలేక యెహోవా దేవునికి ప్రతిరోజు వారు మొర్రపెట్టుకునేవారు. వారి కష్టాన్ని చూసి దేవుడు సరి అయిన సమయంలో వారిలోనే వారికి ఒక నాయకుడిని, ప్రవక్తని పుట్టించారు. అతనే మోషే ప్రవక్త. ఇశ్రాయేలీలలో మోషే పుట్టిన రోజుల్లో మగ పిల్లలను చంపివేయమనే ఫరో రాజు ఆజ్ఞ ఉంది. కాబట్టి ఇశ్రాయేలీలు తమకు పుట్టిన పిల్లల్ని రక్షించుకోలేక చాలా బాధపడుతూ తమ పసిపిల్లల్ని అతి కిరాతకంగా చంపుతూ ఉంటే చూస్తూ ఉండలేకపోయేవారు. ఈ విధంగా ఇశ్రాయేలీలు ఐగుప్తీయులచే చాలా హింసించబడుతూ ఉండేవారు. ఇశ్రాయేలీలలో పుట్టిన ప్రతి మగ శిశువును చంపేసే రోజుల్లో మోషే పుట్టాడు. మోషే చాలా అందంగా ఉన్నాడు. కాబట్టి మోషే తల్లి మోషేను ఎలాగైనా కాపాడుకోవాలని, రక్షించుకోవాలని అనుకుంది. మోషేకు మూడు నెలలు వచ్చే వరకు ఆ శిశువును రక్షించుకోగలిగింది. మూడు నెలల తర్వాత ఆ బిడ్డను కాపాడుకోలేక, తన వద్దను ఉంచుకోలేక ఒక జమ్మి పెట్టె తయారు చేసి పెట్టి మునిగిపోకుండా ఉండడానికి జమ్ము పెట్టెకి కీలు రాసి ఆ పెట్టెను ఐగుప్తు దేశంలోని ఇశ్రాయేలీలు నివసించే ప్రాంతంలో ఉన్న ఒక ఏటిలో వదిలిపెట్టింది. మోషే అక్క అయిన మిర్యామును మోషేకు కాపలాగా పెట్టింది. ఇక్కడే ఒక గొప్ప అద్భుతం జరిగింది. సరిగ్గా అదే సమయంలో ఫరో రాజు కుమార్తె స్నానం చేయడం కోసం అదే ప్రదేశానికి, అంటే ఆ ఏటి వద్దకే వచ్చింది. అప్పటికే ఏటిలో నాచులో మోషే ఉన్న జమ్ము పెట్టె ఫరో రాజు కుమార్తె దృష్టిలో పడింది. వెంటనే ఆమె తన చెలికత్తెలతో ఆ పెట్టెను తీసుకుని రమ్మని చెప్పింది. పెట్టె తెరిచి చూస్తే అందులో అందమైన మూడు నెలల బాబు ఏడుస్తూ కనిపించాడు. ఆ అందమైన బాబును చూడగానే ఫరో రాజు కుమార్తె మనసు కరిగిపోయింది. ఆ బిడ్డపై ప్రేమ కలిగింది. ఈ బిడ్డ బానిసలైన హెబ్రీలలో ఒకడు అని అంది. తన తండ్రి హెబ్రీల పిల్లలను చంపివేయమని ఆజ్ఞాపించాడని ఆమెకు తెలుసు. అయినప్పటికీ తన తండ్రి ఫరో రాజు ఆజ్ఞకు వ్యతిరేకమైన నిర్ణయం తీసుకొని ఆ బిడ్డను తను పెంచుకోవాలని నిర్ణయించుకుంది. ఇదంతా ఆ ప్రక్కనే దూరంగా ఉండి చూస్తున్న మోషే అక్క మిర్యాము చూసింది. ఫరో రాజు కుమార్తె ఆ బిడ్డను ప్రేమగా చూస్తూ ఆమె మాట్లాడుతున్న మాటలు విని ఆమె ఆ బిడ్డను చూసి ముచ్చట పడుతుందని, ఆ బిడ్డ ఫరో రాజు కుమార్తెకు నచ్చాడని అర్థం చేసుకుంది. అంతే, వెంటనే పరిగెడుతూ ఫరో రాజు కుమార్తె వద్దకు వెళ్ళింది. ఈ బిడ్డ మీకు నచ్చాడా? ఈ బిడ్డను మీరు పెంచుకుంటారా? మరి ఈ బిడ్డను పెంచడానికి పాలు కావాలి కదా. ఈ బిడ్డకు పాలు ఇవ్వడానికి ఎవరినైనా హెబ్రీ స్త్రీలలో ఒక దాదీని ఈ బిడ్డ కోసం తీసుకుని రమ్మంటారా అని ఫరో రాజు కుమార్తెతో మిర్యాము చాలా చక్కగా మాట్లాడింది. ఆ మాటలు ఫరో రాజు కుమార్తెకు నచ్చాయి. వెళ్ళి ఈ బిడ్డకు పాలు ఇవ్వడానికి ఒక స్త్రీని తీసుకొని వెంటనే రా, అప్పటి వరకు నేను ఇక్కడే ఉంటాను అని ఫరో రాజు కుమార్తె మోషే అక్క మిర్యాముతో చెప్పింది. వెంటనే మోషే అక్క సంతోషంగా పరుగు పరుగున తన తల్లి వద్దకు వెళ్ళి జరిగిన ఈ అద్భుతం గురించి, అక్కడ జరిగిన సంఘటన గురించి ఎంతో ఆనందంగా తన తల్లికి చెప్పింది. ఈ మాటలు విన్న మోషే తల్లి చాలా సంతోషపడి దేవుడికి కృతజ్ఞతలు చెప్పి ఫరోరాజు కుమార్తె వద్దకు పరుగు పరుగున వచ్చింది. ఆమెను చూసి, ఈ బిడ్డ నాకు ఈ ఏటిలో దొరికాడు, ఈ బిడ్డను నేను పెంచుకోవాలనుకుంటున్నాను, ఈ బిడ్డకు నువ్వు పాలిచ్చి పెంచగలవా, అందుకు నీకు జీతం కూడా ఇస్తాను అని మోషే తల్లిని ఫరోరాజు కుమార్తె ప్రశ్నించింది. ఆ మాట విన్న వెంటనే తల్లి సంతోషంగా ఒప్పుకుంది. ఆ బిడ్డను తీసుకుంది. ఆ బిడ్డను తనతో తీసుకుని వెళ్ళి పాలు తాగడం మానే వరకు, ఆ బిడ్డ కొంచెం పెద్దయ్యే వరకు తన వద్దే పెంచింది. అప్పుడే ఇశ్రాయేలీల భాష, అలవాట్లు, దేవుణ్ణి ప్రార్థించడం అన్నీ మోషేకు అలవాటయ్యాయి. దేవుని యందు భయభక్తులతో జీవించడం మోషేకు తన కన్నతల్లి నేర్పించింది. కానీ తాను ఇశ్రాయేలీయుడనని మాత్రం మోషేకు చెప్పనే లేదు. పుట్టినప్పుడే చనిపోవలసిన మోషేను రాజకుమారుడిగా తన కన్న తల్లి వద్దే పాలు త్రాగుతూ దేవుని యందు భయభక్తులతో పెరిగేలా దేవుడే చేశాడు. తన కన్నబిడ్డని పాలిచ్చి పెంచుతున్నందుకు ఫరోరాజు కుమార్తె ద్వారా మోషే తల్లికి జీతం కూడా ఇప్పించాడు. ఈ విధంగా దేవుడు మోషే కుటుంబంలో గొప్ప అద్భుతాన్ని చేసి మోషేను జీవింపచేశాడు. మోషే కొంచెం పెద్దయిన తర్వాత మోషే తల్లి మోషేను తీసుకుని వచ్చి ఫరోరాజు కూతురికి అప్పగించింది. అప్పుడు ఆ బాలుడికి ఫరోరాజు కుమార్తె మోషే అనే పేరు పెట్టింది. అప్పటి నుండి మోషే ఫరోరాజు కుమార్తెకు కుమారుడిగా రాజకుటుంబంలో పెరిగాడు. ఈ విషయం గురించి బైబిల్లో ఈ విధంగా వ్రాయబడి ఉంది. నిర్గమకాండము రెండవ అధ్యాయము పదో వచనంలో, ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతనిని తీసుకుని వచ్చెను. అతడు ఆమెకు కుమారుడాయెను. ఆమె నీటిలో నుండి ఇతన్ని తీసితినని చెప్పి అతనికి మోషే అను పేరు పెట్టెను. ఇదంతా చేపిస్తున్నది దేవుడు కాదా? ఇదంతా దేవుని ప్రణాళిక కాదా? పుట్టినప్పుడే చనిపోవలసిన మోషే ఒకవేళ బ్రతికినా ఐగుప్తీలకు బానిసగా బ్రతకవలసిన మోషేను ఏకంగా ఫరోరాజు కుటుంబంలోకే చేర్చాడు దేవుడు. బానిసగా బ్రతకవలసిన మోషేను తమ శత్రువైన ఫరోరాజు కుటుంబంలో యువరాజుగా పెరిగేలా దేవుడు చేశాడు. ఇది గొప్ప అద్భుతం కాదా? ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, మన జీవితంలో కూడా దేవుడు ఎన్నో గొప్ప ప్రణాళికలు ఏర్పాటు చేసి ఉంచాడు. మనం ఎంతో అభివృద్ధి చెందాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. మనం చేయవలసిందల్లా ఆయనకు లోబడి ఆయన యందు భయభక్తులతో జీవించడమే. అలా జీవించిన వారి జీవితాలలో దేవుడు గొప్ప గొప్ప అద్భుతాలు చేస్తాడు. రాజు కుటుంబంలో యువరాజుగా పెరుగుతున్న మోషేకు అన్ని విద్యలు నేర్పించబడ్డాయి. మోషేకు దేశంలోనే అత్యుత్తమ విద్య నేర్పించారు. ఈజిప్ట్ దేశం ఆ రోజుల్లో ఎంతో గొప్ప దేశం కాబట్టి ఆ రోజుల్లోనే గొప్ప గొప్ప విశ్వవిద్యాలయాలలో అతనికి విద్య నేర్పించబడింది. మోషే రాజు కుటుంబంలో యువరాజుగా పెరుగుతున్నాడు కాబట్టి అతను కూడా ప్రజలను పరిపాలించాలి కాబట్టి మోషేకు నాయకత్వ లక్షణాలు ప్రత్యేకంగా నేర్పించబడ్డాయి. ఈ విధంగా ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశం నుండి కనాను అని పిలువబడిన ఇప్పుడున్న ఇజ్రాయేల్ దేశం వరకు నడిపించడానికి కావలసిన తర్ఫీదునంతా బాల్యంలోనే ఐగుప్తీలలో మేధావులైన వారితో దేవుడు మోషేకి ఇప్పించాడు. బానిసగా బ్రతకవలసిన మోషే ఐగుప్తు దేశంలో రాజ కుటుంబంలో యువరాజుగా పెరిగి పెద్దయ్యాక మోషే ఐగుప్తు దేశం నుండి మిద్యాను ప్రాంతానికి ఎందుకు పారిపోయాడో, అక్కడ దేవుడు మోషేతో ఏం మాట్లాడారో, దేవుని మాట ప్రకారం తర్వాత అతను ఇశ్రాయేలీలను కనాను అని పిలువబడిన ఇశ్రాయేలు దేశానికి ఏ విధంగా నడిపించాడో మీ అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ దీని తర్వాత విషయాలు కూడా తెలియచేస్తూ వీడియో చేయమని మీరు అడిగితే తప్పక చేస్తాను. కావలసిన వారు కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. కుండి కిషోర్ అనే ఓ బ్రదర్ మోషే చదువు గురించి చెప్పమని అడిగారు. ఆయన అడిగినందుకు ఈ వీడియో చేయడం జరిగింది. నాకు మాట్లాడడం సరిగ్గా రాదు, నేను మీకు సరిపోయిన వాడిని కాను అని మోషే దేవునితో చెప్తున్నా దేవుడు మోషేను మాత్రమే ఎందుకు ఎన్నుకున్నాడో, మోషేకు అన్న అయిన అహరోనును దేవుడు ఎందుకు ఎన్నుకోలేదో అనే వివరాలు, అలాగే మోషే ఇశ్రాయేలీలను ఏ విధంగా నడిపించాడో, ఐగుప్తు దేశంలో దేవుడు గొప్ప గొప్ప అద్భుతాలు ఎలా చేశాడో ఆ వివరాలన్నీ తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.